భగవద్గీత కానివ్వండి, అలాగే శివ పురాణాలు కానీ అనేక ఇతిహాసాలు మనం ఎన్నో విన్నాం. మరి ఒక ముఖ్య విషయం భారతదేశం నుండి యాదవులకి అనేక మందికి ఇప్పటివరకు తెలియకపోవడం చాలా బాధాకరం. అది ఏమిటంటే, మరి భారతదేశాన్ని ఇండోరు రాజధానిగా పెట్టుకొని 1725వ సంవత్సరం మే 31న జన్మించినటువంటి మహాశక్తి గల ఒక మహిళ. ఆ మహిళ అహల్యాబాయ్ హోల్కర్ అనే మహిళ. మరి మహేశ్వరం అంటే ఈ బాహుబలి సినిమాలో మహిష్మతి నగరం అనే పేరు గల ఆ యొక్క నగరం పేరే మహేశ్వరం అంటారు. ఇండోర్ దగ్గర ఉన్నటువంటి మహేశ్వరం. ఆ మహేశ్వరం కేంద్రంగా చేసుకొని ఆనాడు మరి మహారాష్ట్రలోని చోండి గ్రామంలో జన్మించినటువంటి మహిళ. ఆవిడ 8వ ఏట మరి వివాహం చేసుకొని వారు అంటే ఇండోర్ మహారాజు గారి కోడలుగా ఆవిడ అడుగుపెట్టింది 8వ సంవత్సరంలోనే. మరి 8వ సంవత్సరంలో వివాహం చేసుకున్న అనంతరం సుమారుగా అంటే 1747 అంటే 20వ సంవత్సరం దశకానికి ఆవిడకు ఒక కుమారుడు కూడా జన్మించడం జరిగింది పెళ్ళైన తర్వాత. ఆ కుమారుడు కూడా కొంతకాలం పెరిగిన తర్వాత భర్త చనిపోవడం జరిగింది. అంటే 1757 టైంలో భర్త చనిపోవడం, ఆ తదనంతరం ఆవిడ కూడా భర్తతో పాటు సతీ సహగమనం చేసుకోవాలని చెప్పేసి మామగారితో చెప్పడం, ఆ మామగారు దాన్ని వారించడం, నీకు పిల్లలు ఉన్నారు, నువ్వు సతీ సహగమనం చేసుకుంటే దిక్కులేని పిల్లలుగా వారు ఉండిపోతారు, కాబట్టి అటువంటిది చేసుకోవడానికి వీల్లేదని చెప్పేసి ఆనాడు మామగారు మరి నివారించడం, తదనంతరం ఆయన కూడా చనిపోవడం వాళ్ళ మామగారు. ఆ తర్వాత రాజ్య పరిపాలన భారం ఆవిడ మీద పడడంతో ఆవిడ మరి రాజ్య పరిపాలన మొదలుపెట్టి మరి సుమారుగా 30 సంవత్సరాలు ఈ భారతదేశాన్ని ఇండోర్ రాజధానిగా చేసుకొని మరి పరిపాలించడం జరిగింది. ఆమె పరిపాలనలో భారతదేశంలో కొన్ని వేల దేవాలయాలు, ఇప్పుడున్నటువంటి కాశీ మహానగరం కానివ్వండి, బద్రీనాథ్ కానివ్వండి, రామేశ్వరం కానివ్వండి, అయోధ్య కాని అది పూరి కానివ్వండి, సోమనాథ్ కానివ్వండి, ఇట్లాగా అనేక ఆలయాలు, కేదారినాథ్, కొన్ని వేల ఆలయాలు. అంటే ముఖ్యంగా చెప్పాలంటే ప్రముఖ దేవాలయాల్లో సుమారుగా ఇప్పటివరకు ఆవిడ నిర్మాణం చేసినటువంటి ఆలయాలు, ప్రముఖ క్షేత్రాలు 157 పైగా మరి ఏది ప్రముఖంగా దర్శించుకునే క్షేత్రాలు ఉన్నాయి. అవి కాకుండా అనేక వేల దేవాలయాలు భారతదేశ వ్యాప్తంగా కూడా ఆవిడ నిర్మాణం చేయడం మరి సామాన్యమైన విషయం కాదు. ఒక యాదవ మహిళ, మరి మహారాష్ట్రలో వారిని ధన్గర్ అనే పేరుతో పిలుస్తారు ఆ యొక్క యాదవుల్ని, అలాగే అహీర్ అని కానివ్వండి, ఇట్లాగా ఆ విధంగా వాళ్ళ పూర్వీకులు కూడా గోశాలలో గోవులు పెంపుకునే వాళ్ళు, గోవులు పెంచుకునే వాళ్ళు, గొర్రెలు పశువులను పెంచుకునేటువంటి వృత్తి నుంచి వారు మరి వచ్చి ఆ తర్వాత వాళ్ళ మామగారు ఆవిడ యొక్క శక్తి సామర్థ్యాలు చూసి ఆవిడ్ని రాణిగా చేయడం వల్ల మరి ఆ ప్రత్యర్థులను కూడా ఓడించడం, ఆవిడ అనేక విజయాలు సాధించిన ఆవిడ యొక్క రాజ్య పరిపాలనలో అంత గొప్ప మహిళ, ఒక యాదవ మహిళ మరి దేశాన్ని మొత్తానికి తెలియకుండా ఇప్పటివరకు మరి మనం తెలుసుకోలేకపోయామంటే, నాకే ఉదాహరణకి గత 10-15 రోజుల క్రితమే ఆవిడ యొక్క చరిత్ర గురించి తెలుసుకోవడం జరిగింది నేను. మరి నాలాగా మరి తెలియనటువంటి వాళ్ళు కొన్ని భారతదేశ వ్యాప్తంగా కోట్లాది మంది ఉన్నారు యాదవ్. కాబట్టి ఆవిడ చరిత్ర తెలుసుకోవాలి. ఆవిడ యొక్క జన్మదినం మరి రేపు 31, మే 31, 2025న మరి ఆవిడ యొక్క జన్మదినం జరుపుకుంటున్నారు దేశవ్యాప్తంగా. మే 31, 2025లో జరగబోయేటువంటి జన్మదిన కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా, మండల కేంద్రాలు, నియోజకవర్గ కేంద్రాల్లో కూడా యాదవులందరూ కూడా మరి ఆ యొక్క జన్మదిన కార్యక్రమాన్ని చేస్తే ఆవిడ యొక్క ఈ దేశానికి చేసినటువంటి ఆవిడ యొక్క రాజ్య పరిపాలన గురించి, ఆవిడ చేసినటువంటి ఆలయాల నిర్మాణం గురించి ఆ చరిత్ర అంతా కూడా మరి పుస్తకాలు కూడా ఉంటాయి. కాబట్టి అవి తెలుసుకొని మనం అందరం కూడా ఆవిడ యొక్క జన్మదినోత్సవ వేడుకలు యాదవ సంఘాలన్నీ కూడా జరుపుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా యాదవులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. జై యాదవ్, జై జై మాధవ్. సరిపోతే.